ఇప్పుడైతే సారీ డిస్టర్బెన్స్, ఆషాఢ మాసం అనమాట ఇక్కడ తమిళనాడులో. సో గోల్డ్ తీసుకుంటే ఆషాఢ మాసం ఆఫర్ నడుస్తుంది లోపల. మన కోసం పెట్టినట్టున్నారు గిఫ్ట్లు అన్ని. రెండు చూడండి, మనకి వస్తాయి షాపింగ్, గోల్డ్ షాపింగ్ తీసుకుందాం. ఏం గిఫ్ట్ అనేది నేను అంతా షాపింగ్ చేశాక మీకు చెప్తాను, ఓకేనా? గిఫ్ట్స్ అయితే చూడండి, అన్ని పీసుల్లో పెట్టారు.
లోపలికైతే వచ్చేసామండి. ఫస్ట్ గిఫ్ట్ ఐటమ్స్ చూద్దాం. ఇవన్నీ సిల్వర్ అండి. దేవుడి ఐటమ్స్ చూడండి ఎంత బాగున్నాయి. ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వడానికి బాగుంటుంది. మనం పూజలు చేసుకోవడానికి తీసుకున్నప్పుడు పూజలకి కూడా బాగుంటాయి అన్నమాట. అంతా సిల్వర్ ఐటమ్. ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్ అండి. మ్యారేజెస్కి, గృహప్రవేశానికి, బర్త్డే బర్త్డేలకి సిల్వర్ నుండి ఫుల్ అంతా. బట్ ఫోర్ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ఉంది. దీని ప్రైజెస్ వచ్చేసి four hundred to four thousand పైనే ఉన్నాయి. చాలా బాగున్నాయి. Gold plated and silver pure అండి ఇదంతా. బాగున్నాయి కదా. ఈ చిన్న వినాయకుడు చూడండి, పర్పుల్ కలర్లో ఎంత క్యూట్గా ఉన్నాడు. త్రీ సెవెంటీ ఫైవ్ ఉంది. ఓన్లీ బొమ్మనే ఇది. బాగుంది కదా. అన్ని చిన్న చిన్న వినాయకుడు కలర్స్ కలర్స్లా ఉన్నారు. చాలా బాగున్నాయి ఇవన్నీ. ఈ వినాయకుడిని చూడండి, మందార పూలో ఉన్నారన్నమాట ఈయన. చాలా బాగుంది. ఓన్లీ టూ టెన్నే ఉన్నది. బాగుంది కదా. ఇది నాకు నచ్చింది, ఊరికే తీసుకుందామని తీసుకుంటున్నాను. ఇవన్నీ గిఫ్ట్ ఐటమ్స్ అండి. మ్యారేజెస్కి, గృహప్రవేశానికి, బర్త్డే బర్త్డేలకి సిల్వర్ నుండి ఫుల్ అంతా. బట్ ఫోర్ హండ్రెడ్ నుండి స్టార్టింగ్ ఉంది. దీని ప్రైజెస్ వచ్చేసి four hundred to four thousand పైనే ఉన్నాయి. చాలా బాగున్నాయి. Gold plated and silver pure అండి ఇదంతా. బాగున్నాయి కదా. కలసం చూడండి, మూడు పార్ట్లుగా ఉంది ఇది. ఇప్పి చూపిస్తానండి. టెంకాయ దేనికి దానికి విడివిడిగా వచ్చాయి. తోరణాలు పెడతాం కదండి, మామిడాకులు పెట్టి పెడతాం కదా, మామిడాకులు కూడా సెట్గా వచ్చింది. నెక్స్ట్ బిందె చూడండి ఎంత బాగుందో. అన్ని దేవుళ్ళని కవర్ చేసి ఉంది. చాలా బాగుంది డిజైన్. మూడు సెట్లు సెట్లుగా ఇచ్చారనమాట. ఒకటే సెట్గా పెట్టి ఫిట్ చేసుకోవచ్చు మనం. చాలా బాగుంది కదా. వరలక్ష్మి వ్రతం వస్తుంది కదా, తీసుకుంటే బాగుంటుంది. చాలా బాగుందండి ఇది సెట్.
నా దగ్గర అయితే కాయిన్ ఉందండి. ఈ కాయిన్ ఎక్స్చేంజ్ చేసి ఏదైనా ఐటెం తీసుకుంటాను. రింగ్ తీసుకుందామని రింగ్స్ చూస్తున్నానండి. చూడండి మోడల్స్ ఎలా ఉన్నాయో, బాగున్నాయి కదా. టూ టు ఫోర్ గ్రామ్స్లో ఉన్నాయండి రింగ్స్. సింపుల్గా కాకుండా ఓవర్గా కాకుండా బాగున్నాయి డిజైన్స్. కొన్ని అయితే సెలెక్ట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఏది తీసుకుందాం అని చెప్పి కన్ఫ్యూజన్గా ఉంది. మళ్ళీ ఒకసారి ఇంటికి తీసుకెళ్ళామంటే మళ్ళీ చేంజ్ చేసుకోవడానికి ఉండదు కదా. ఊరికే తరుగు మజూరి అని తీస్తూ ఉంటాడు. అదే డిసైడ్ అవుతున్నాను ఎత్తిద్దామని. ఫైనల్గా చూద్దాం, ఏదో ఒకటి డిసైడ్ చేయాల్సిందే. ఇది చూడండి జెంట్స్ది కంకణం ఎంత బాగుంది. రెండు సింహాల మధ్యలో రింగ్. థర్టీ గ్రామ్స్ ఉందండి. థర్టీ గ్రామ్స్ అంటే నా లాంగ్ హారం వెయిట్ చాలా బాగుంది కదా జెంట్స్కి.
మనం చేసిన షాపింగ్కి అయితే గిఫ్ట్ అయితే ఇస్తున్నారండి. మనం చేసిన షాపింగ్ బిల్స్ చూపిద్దాం, ఓకేనా? రండి.
తమిళనాడులో ఇంకా ఆషాఢ మాసం నడుస్తుందండి. సో ఆషాఢ మాసానికి అన్ని చోట్ల ఆఫర్లు ఉంటాయన్నమాట. షాపింగ్ మాల్స్లోని జ్యువెలరీ అన్ని చోట్ల ఆఫర్ అనేది ఇస్తారు. సో నాకు ఇక్కడ ఒక గిఫ్ట్ అనేది ఇస్తున్నారు నేను చేసిన బిల్లుకి, అది తీసుకుందాం. ఏ రెండు ఐటమ్ నాలుగు ఐటెంలు ఉన్నాయి. నాకు రెండు ఐటెంలు సెలెక్ట్ చేసుకుని ఒక ఐటెం తీసుకున్నాను. అదేంటో చూపిస్తాను.
షాపింగ్ అయితే అయిపోయిందండి. షాపింగ్ చేసినందుకు ఆశ ఇక్కడైతే ఆషాఢ మాసం నడుస్తుందని చెప్పాను కదా, దానికి తగ్గ బిల్లుకి తగ్గ గిఫ్ట్ అయితే నాకు ఇచ్చారు జిఆర్టీ వాళ్ళు. అదేంటో మీకు చూపిస్తా చూడండి. మనకి ముందే ఆడవాళ్ళకి గిఫ్ట్ అంటేనే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం కదా. సో కొంత బిల్లు చేసినందుకు నాకు గిఫ్ట్ అనేది ఇచ్చారు. ఇదేంటో ఓపెన్ చేసి చూపిస్తా, ఓకే? బాగుందండి గిఫ్ట్.
వావ్, టీ ఫ్లాస్క్ టైప్ ఉందండి ఇది. Five hundred M L Pigeon company, super ఉంది. ఇదేనండి నాకు వచ్చిన గిఫ్ట్. ఓకే.